హలో అండి, welcome back to our channel. నేనే మీ కోమలిని. ఇది వచ్చేసరికి రాముల వారి కళ్యాణంలో లాంగ్ వీడియోలో పార్ట్ టూ అండి. ఇది చాలా రోజులు అవుతుంది అయితే నేను పార్ట్ టూ అయితే అప్లోడ్ చేయక. ఈ రోజు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. దానికి కంటిన్యూషన్ అయితే ఈ వీడియోలో మొత్తం కూడా ఈ వీడియోతో అయితే నేను మొత్తం నేను ఎండ్ చేసేస్తానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము.
కన్యాం కన్యాం. అయ్యా, ఇక్కడ మగ పిల్లవారు ఆడపిల్లవారు వే- వేరైనప్పటికీ కూడా కన్యాదాన ఫలితం ఇరువురికి ఉండాలి.
చెప్పాలందరూ చెప్పండి.
ఏ నమస్కారం చేసుకోండి.
అదే అయ్యా చెప్పండి, దండం పెట్టుకుని చెప్పండి.
చెప్పండి. కన్యాం కనక సంపన్న
కన్యాం
కనక సంపన్నం కనక
కనక ఆభరణే.
కన్యామే
నీళ్ళు పోయి.
పంచభూత సాక్షిణ్య
అలా పెట్టేయమ్మా.
ప్రయచ్చామి.
చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఎందుకంటే చెప్పేవాళ్ళు ఉండేవారు, చూసుకునేవారు, చాలా పద్ధతిగా జరిగే మీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కనుక ఇప్పుడు ఈ జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల ఆ బ్రహ్మ పెట్టినటువంటి ముహూర్తానికి ఈ యొక్క బ్రహ్మరంధ్రం అంటారు. ఆ రంధ్రం తెరుచుకుని ఆ విధంగా
అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు.
పాద్యం సమర్పయామి. మాంగళ్య గురుదేవ భార్య పాద్యం సమర్పయామి. మాంగళ్య గురుదేవ హస్తయోర్ఘం సమర్పయామి. శుద్ధోదక స్నానం స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. మాంగళ్య గురుదేవ వస్త్రార్థం పుష్పం సమర్పయామి. మాంగళ్య గురుదేవ ఉపవీతార్థం అక్షతాం సమర్పయామి. మాంగళ్య గురుదేవ ఉపవీతార్థం అక్షతాం నామాని కృత్వా సింహాస్తే సమ్రాజం జురాజం జారి ప్రియాజనాం లక్ష్మీరాజం శ్రీయాం కీర్తయాం మాతృకాం శ్రీరస్తు సర్వభవంతు శ్రీరస్తు నిత్యమంగళమంతు మాంగళ్య గురుదేవ కర్పూర నీరాజనం సమర్పయామి.
మాంగళ్యధారణ మహాపుష్పోహోర్తోస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యదా ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే. సత్యమావరణ ఏకస్య లక్ష్మా మాతాంజీనాం తుజాంజీనాం క్షీరాదికన్యాచల మోక్షేషు కుశాంగవన్నో సతుదందులానాం కారశ్రీరమంగళో సతుదందులానాం కారశ్రీరమంగళో. శ్రియానిషః లోకప్రమోదానందః సత్యమాకరుణ్య ఏకస్య మాదాన్యాం పురుషా నీలాం క్షీరాదికన్యాం అంతే సత్యమాః ఆపసత్య సత్యమా.
చూడండి చూడండి, బాగా చూడండి.
శశాంగవర్ణ సదురండురానాం తారసురే రమ ప్రమోదానందః సత్యమాభరణ యజ్ఞస్య మాతాంజీనాం దుర్గాంజీనాం శ్రీరాజీనాం మోక్షణేషు యజ్ఞస్య దక్షిణా మాతాంజలీనాం దుర్గాంజలీనాం శ్రీరాజీనాం జగమోక్షణేషు శశాంగవర్ణ సౌగంధురానాం తారసురే మంగళం. ముందు మీరే చదివించాలి, మగపిల్ల తరపున మీరే చదివించాలి.
ఈ రోజుల్లో కట్నాలు లేవు, ఆడపిల్ల కట్నం ఎదురుచి చేసుకుంటున్నారు మీరు.
రావాలి రావాలి.